Hey Guys, Tirupperunthurai పురాతన ఆలయంలో కొన్ని శిల్పాలను తాకడానికి నిషేధించారు. మీరు ఇక్కడ చూస్తున్నట్లుగా వాటిని ఈ బోనులలో ఉంచారు చూడండి. ఎందుకు ఇలా చేశారు? కొందరు అవి electrostatic energy వంటి వింత శక్తిని విడుదల చేస్తాయని మరియు ఈ విగ్రహాలను తాకినప్పుడు ప్రజలు కుదుపును అనుభవిస్తారని చెప్తున్నారు. మరికొందరు అవి అరుదైన పురాతన శిల్పాలని మరియు ఈ కంచె వాటిని ప్రజలు దెబ్బతీయకుండా కాపాడుతుందని చెప్తున్నారు. కానీ కంచె లోపల ఉన్నది నిజంగా మనసును కదిలించేది. ఈ దేవత దైవంగా కనిపించడం లేదు, దానికి బదులుగా అతనిని నోటి నుండి కోరలు బయటకు వస్తున్నట్లు చూపించారు మరియు అతని ముక్కు దాదాపు పక్షి ముక్కులా కనిపిస్తుంది. అతని ముఖం చాలా భయంకరంగా ఉంది మరియు అతను కిందకి చూస్తున్నట్లుగా స్పష్టంగా చూపించారు. ఇప్పుడు అతను దేని చూస్తున్నాడు? అతని లక్ష్యాన్ని. మీరిక్కడ పడుకొని లేవడానికి ఇబ్బంది పడుతున్న ఒక వ్యక్తిని చూడవచ్చు మరియు ఇతను ఈ వ్యక్తి తలపై తన పాదాలను పెట్టుకొని అతన్ని నలిపివేసి అతన్ని లేవలేకుండా చేస్తున్నాడు. అండ్ ఈ పొడవైన కత్తితో అతను అతనిని ఏం చేస్తున్నాడో చూడండి. జాగ్రత్తగా చూడండి. ఈ కత్తి అతన్ని శరీరంపై ఎలా చొచ్చుకుపోయిందో చూడండి. కానీ మనం వెనుక వైపు చూసినప్పుడు ఇది మరింత వింతగా కనిపిస్తుంది. మీరు ఈ లైన్స్ ను చూస్తున్నారా? అతని శరీరంపై పులిచారలు ఉన్నట్లుగా వింతైన గీతలు చెక్కబడ్డాయి. అండ్ అతని జుట్టును చూడండి. అతనికి పొడవాటి అల్లిన జడ ఉంది. ఇది ఒక స్త్రీనా? మనం ఆమెను పురుషుడిగా తప్పుగా భావించామా? లేదు. మీరు ముందు వైపు చూస్తే అతను ఒక పురుషుడు అని స్పష్టంగా తెలుస్తుంది. కానీ అతనికి చారల వీపు మరియు పొడవాటి జడవేసిన జుట్టు ఉంది. ఇంకా చాలా అద్భుతం ఏంటంటే మరొక పొడవైన సిగ ఉంది. ఈ పైన జుట్టు కట్ట కూడా ఉంది చూడండి. అతను ఎవరు? అతన్ని ఎందుకు కంచెలో పెట్టారు? అతని పేరు Kiraathan. అవును, తమిళ భాషలో అతన్ని Kiraathan అని పిలిచే ఒక సైన్ బోర్డు ఉంది. మీరు హిందూ భక్తుడైనప్పటికీ ఈ పేరు గురించి మీరు ఇంతకు ముందు ఎప్పుడూ విని ఉండరని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. కిరాత అనే పదానికి మార్పు ఏంటంటే పర్వతాలలో నివసించే వేటగాడు అనే అర్థం వస్తుంది. పురాతన భారతీయ గ్రంథాల ప్రకారం చూసుకుంటే Arjuna ఒక పందిపై బాణం వేస్తాడు. కానీ అదే సమయంలో మరొక బాణం పందిని కొట్టడాన్ని అతను గమనించాడు. అప్పుడు Arjuna కిరాతుడు అనే వింత వేటగాడిని కలుస్తాడు. వారిద్దరూ ఆ పందికి నిజమైన యజమానులమని చెప్పుకుంటారు. Arjuna వేటగాడితో పోరాడి ఆ వేటగాడు చాలా శక్తివంతుడని గ్రహిస్తాడు. నిజానికి ఆయన శివుడు. ఆపై Arjuna అతని ముందు నమస్కరించినప్పుడు శివుడు అతనికి Pashupatastra అనే శక్తివంతమైన ఆయుధాన్ని ఇస్తాడు. కిరాతుడు మరియు అతని భార్య Arjuna కి ఆయుధాన్ని ఇస్తున్నారని చెబుతూ ఈ కథ ఇక్కడ సంక్షిప్తంగా వ్రాయబడింది. కానీ Arjuna ఎక్కడ? పంది ఎక్కడ?
మరియు కనుచూపు మేరలో బాణాలు కూడా లేవు. సో ఈ సైన్ బోర్డ్ ఇది కిరాత అని పేర్కొన్నప్పటికీ ఇది నేటి నిపుణులచే తప్పుగా అర్థం చేసుకోబడిన వివరించలేని పురాతన వ్యక్తి. ఎందుకంటే అతను చాలా విచిత్రమైన వ్యక్తి మరియు అతన్ని ఒక్క బాణం కూడా పట్టుకున్నట్లు చూపించలేదు. దానికి బదులుగా అతను కత్తి పట్టుకొని ఉన్నట్లు చూపించారు. మరియు అది లింగమా? అతని తలపై ఉన్న హెడ్ బ్యాండ్ గురించి ఏంటి? ఇది ఖచ్చితంగా లింగాలతో అలంకరించి ఉంటుంది మరియు ప్రతిమ నిర్మాణం చాలా అసాధారణంగా ఉంటుంది. పైన సూర్యుడిని పోలిన పూర్తి సర్కిల్ ఉంది మరియు చంద్రుడిని పోలిన రెండు అర్ధచంద్రాలు ఉన్నాయి. అతని జుట్టు చూడండి, జుట్టును చిన్న జడలుగా అల్లారు. ఈ పొడవైన జడ వేసిన జుట్టు వెనుక ఉన్నది ఇదే. అండ్ పై భాగంలో మీరు అతని జుట్టు యొక్క వ్యక్తిగత పోగులను చూడవచ్చు. ఇది 1000 సంవత్సరాల క్రితం సాలిడ్ గ్రానైట్ పై చెక్కబడింది మరియు అతని జుట్టులోని ఈ భాగాన్ని వెనుక భాగంలో ఒక సిగగా తయారు చేశారు. కానీ అతని పక్కనే ఉన్న ఈ విగ్రహం అది కూడా కంచె వెనుక ఉంది. అది మరింత వింతగా ఉంది. ఆమె చాలా పురాతనమైనప్పటికీ ఆమె గురించి చాలా కొత్తగా ఉంది. ఇప్పుడు మీరు ఆమె గోళ్లను గమనించారా? స్త్రీలకు చాలా పొడవైన అసమంజసమైన గోళ్లు ఎప్పుడు మొదలయ్యాయి? దీనివల్ల వారు వస్తువులను ఎత్తడం వంటి ప్రాథమిక పనులు కూడా చేయలేరు. బహుశా పొడవైన గోళ్ల కదలిక ఆధునిక కాలంలో ప్రారంభమైంది. బహుశా ఇది అమెరికా లేదా యూరప్లో ప్రారంభమై ఉండవచ్చు కదా? కాదు. ఆమెని చూడండి, ఆమెకు చాలా పొడవైన గోర్లు ఉన్నాయి. ఆమె బొటనవేలు చూడండి. ఆమె శిశువుకు హాని కలిగించకుండా ఎత్తుకోగలదని నేను అనుకోను. కాబట్టి ప్రాచీన భారతీయ మహిళలు నేటి మహిళల మాదిరిగానే ఫ్యాషన్ పట్ల మక్కువ కలిగి ఉండవచ్చు. కానీ మీరు ఆమె బ్యాగ్ను గమనించారా? నేడు ఇది అత్యున్నత ఫ్యాషన్. దీనిని క్రోచెట్ బకెట్ బ్యాగ్ అని పిలుస్తారు మరియు ఫ్యాషనిస్టర్స్ అందరూ వాటిని క్యారీ చేయడం మీరు చూడవచ్చు. అండ్ పైన ఉన్న ఆ పర్ఫెక్ట్ హెయిర్ బన్ ను చూడండి. మీరు జూమ్ చేస్తే మీరు ఆమె జుట్టు యొక్క వ్యక్తిగత తంతువులను చూడవచ్చు. అండ్ ఆమె యొక్క ఆభరణాలను చూడండి. ఆమె ఎన్ని నగలు ధరించిందో నేను మీకు చెప్పలేను, సరేనా? ఆమె పైన ఒక ఫ్యాన్సీ హెయిర్ క్లిప్ ఉంది చూడండి. ఆమె అన్ని రకాల వజ్రాలు మరియు రత్నాలతో పొదిగిన ఒక ఫ్యాన్సీ కిరీటాన్ని ధరించి ఉంది. ఆమెకు ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. అవి ఒక జత కాదు, 1, 2, మొత్తం 3 జతల ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఆమె మెడలో అది చూసారా? దీనిని చోకర్ అంటారు. మెడకు అతుక్కునేలా ఉన్న ఈ చాలా నాగరికమైన చోకర్ను మనం ఇప్పుడే కనిపెట్టామని అనుకుంటున్నాము. ఈ చోకర్లు రీసెంట్ కాలంలో సృష్టించబడిన అత్యాధునిక ఫ్యాషన్ ఆభరణాలు అని మనం భావిస్తున్నాము. అయినప్పటికీ 1000 సంవత్సరాల క్రితం చెక్కబడిన చోకర్ను మనం చూస్తున్నాము మరియు దానిని ఒక క్లాస్గా ఎలా చూపించారో చూడండి. దానిని తెరిచి మెడకు ధరిస్తారు. అండ్ దాని కింద ఒక సన్నని బంగారు గొలుసు ఉంది. దాని కింద ఒక ముత్యాల హారం ఉంది. ముత్యాల పూసలను చూడండి.
దాని కింద ఒక పెద్ద బంగారు గొలుసు ఉంది, కానీ దానికి ఒక స్క్వేర్ పెండెంట్ ఉంది. దానిలో ఒక రాంబస్ ఉంది, దానిలో మరొక స్క్వేర్ ఉంది, దానిలో ఒక అందమైన రత్నం రాయి ఉంది చూడండి. అండ్ దాని కింద మీరు ఒక పెద్ద 2 లేయర్ల బంగారు గొలుసును చూడవచ్చు. ఇప్పుడు దీనిని తమిళ భాషలో రట్టై వడచంగిలి అని పిలుస్తారు. మరియు భారతదేశంలో మహిళలు ఇప్పటికీ ఈ రకమైన ఆభరణాలను ధరిస్తున్నారు. వీటన్నిటిపైన ఆమె మరొక పూసల గొలుసును ధరించింది చూడండి. దాని కింద ఒక పెద్ద లాకెట్ను చూపించారు. అండ్ ఆమె చేతులపై ఏం ధరించిందో మీరు చూస్తే అది మరింత క్రేజీగా ఉంది. ఈ చేపై దృష్టి పెడదాం, ఎందుకంటే మరొక చెయ్యి బ్యాగ్ ద్వారా బ్లాక్ అయి ఉంది. ఆమె భుజం నగలు ధరించి ఉంది. మీరు దీని గురించి ఎప్పుడైనా విన్నారా? అలానే ఆమె మోచేతి ఆభరణాలను ధరించి ఉంది. మళ్ళీ నేను నేటికి దీనిని చూడలేదు, కానీ ఇప్పటి నుండి 50 సంవత్సరాల తర్వాత ఫ్యాషన్ డిజైనర్లు మోచేతి గాజులను కనిపెడతారు. ఆమె ఒక మోచేయి గాజును ధరించలేదు. ఆమె మోచేయిపై 1, 2, 3, 4, 5 గాజులను ధరించినట్లు చూడవచ్చు. కానీ ఆమె మణికట్టుపై కూడా గాజులు ధరించి ఉంది చూడండి. ఇక్కడ పూసల బ్రాస్లెట్ ఉంది. చాలా సన్నని బంగారు గాజులు ఉన్నాయి. ఆపై చాలా సన్నని గాజు బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఆమె అరచేతి వెనుక ఉంచే మరో ఆభరణం కూడా ఉంది. మరియు ఆమె వేళ్లకు ఆమె చాలా ఉంగరాలను కూడా ధరించి ఉంది. ఆలయ అధికారులు ఈ కేజును తెరిచి ప్రజలు దీనిని చూసేలా చేస్తే ఈ ప్రాచీన భారతీయ మహిళ నుండి నేర్చుకోవడానికి ప్రపంచం నలుమూలల నుండి అందరూ ఫ్యాషన్ డిజైనర్లు వస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ సారీ గైస్, ఆమె నడుము మీద ధరించిన అన్ని ఆభరణాలను నేను వివరించాలని అనుకోవడం లేదు. ఈ పురాతన ప్రజల దగ్గర ఎంత బంగారం వజ్రాలు ఉన్నాయి? ఇక్కడ బంగారంతో చేసిన దృఢమైన దాదాపు రెక్టాంగులర్ షేప్ బెల్ట్ లాంటి వస్తువు ఉంది. దాని కింద మరొక వడ్డాణం ఉంది, కానీ దాని కింద గంటలు వేలాడుతూ ఉన్నాయి చూడండి. ఆమె నడుస్తున్నప్పుడు ఎంత అందంగా ఉండేదో ఊహించుకోండి. ఆమె అడుగు వేసిన ప్రతిసారి మీరు మీ కళ్ళతోనే కాదు మీ చెవులతో కూడా ఎంజాయ్ చేస్తారు. ఆ మువ్వల శబ్దం మీకు వినిపిస్తుంది. అండ్ దాని కింద ఆమె మరొక వడ్డానంను ధరించి ఉంది, కానీ దాని మీద వేలాడే బంగారు ఆకులు కూడా ఉన్నాయి. బహుశా అవి గాలి గంటల శబ్దంలాగా శబ్దం చేసి ఉండవచ్చు. ఆమె బట్టలు, చీరలు మరియు చీలమండల గురించి వివరించడానికి నేను ఖచ్చితంగా అంతకుమించి వెళ్ళలేను. ఆమె అందం చూసి నేను పూర్తిగా పరధ్యానంలో పడ్డాను. కానీ నిజానికి వింతైన విషయం ఆమె ముఖంలో కనిపిస్తుంది. ఇది చూసారా? ఆమె నుదిటిపై నుండి ముక్కు వరకు ఆ మూడు గీతలు ఎలా వెళ్తున్నాయో చూసారా? ఇది విష్ణువు యొక్క మతపరమైన చిహ్నం. ఆమె విష్ణు భక్తురాలని సూచిస్తుంది. సమీపంలో ఈ పురుష వ్యక్తి లింగాలు ధరించి ఉన్నట్లు చూపబడింది.
ఇది అతను శివభక్తుడు అని సూచిస్తుంది. కాబట్టి వేల సంవత్సరాల క్రితమే భార్యాభర్తలుగా కూడా ప్రజలు శివుడిని లేదా విష్ణువును లేదా మరే ఇతర దేవతను తమకు నచ్చిన విధంగా పూజించే స్వేచ్ఛను కలిగి ఉన్నారు. ఈ మర్మమైన వ్యక్తిని కింజుగవై అమ్మై అని పిలుస్తారు. దీని అర్థం చిలుక నోరు గల తల్లి దేవత అని అర్థం. ఇప్పుడు ఆమె పెదవులను చూడండి, అది ఎలా చిలుకను పోలి ఉందో చూడండి. లేదా బహుశా ఆమె చిలుక గొంతు లాంటి మధురమైన స్వరం కలిగి ఉండవచ్చు. ఈ రెండు విగ్రహాలను దేనికోసం లాక్ చేసి ఉంచినా సరే వాటిని మీకు చూపించగలిగినందుకు నేను ఆనందిస్తున్నాను. అవి చాలా మర్మమైన విగ్రహాలు మరియు వాటిని మరింత అధ్యయనం చేయాలి. కాబట్టి మీరు ఎప్పుడైనా Tirupperunthurai పురాతన ఆలయానికి వెళితే దయచేసి ఈ నిషేధించబడిన విగ్రహాలను చూడడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నా పేరు Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.